పెద్ద క్యారెక్టర్ నాది. అలాగే 40% షూటింగ్ అయిన తర్వాత అనుకోని విధంగా నేను ఒక యాక్సిడెంట్కి గురయ్యాను. యాక్సిడెంట్ అంటే మనం ఏమనుకుంటాం, రోడ్డు మీద ఏదో బైకో లేకపోతే ఏదో కారు ఏదో గుద్దేసింది ఏదో అయిపోయింది అనుకుంటాం. కాదు,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
చాలా మామూలుగా నా ఆఫీస్లో నేను జస్ట్ ఒక రూమ్ నుంచి బయటకు వస్తూ డోర్ మ్యాట్ మీద కాలు పెట్టి స్లిప్ అయ్యి గోడ కొట్టుకొని కాలు యాంకిల్ విరిగిపోయింది. ఇంకంతే, అది విరిగింది నాకు తెలుసు. నాకు యాక్చువల్గా అది విరిగిందన్న విషయం 2 నిమిషాల తర్వాత రియలైజ్ అవ్వడం కారణం ఏంటంటే, ఆ విరిగిన దానికన్నా గట్టి దెబ్బ నా తలకు తగిలింది. దాదాపు 2 మినిట్స్ నేను బ్లాక్అవుట్ అయిపోయాను. నాకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాలే. స్పృహలోకి వచ్చిన తర్వాత తిరిగిపోయి విరిగిపోయిన కాలు ఇంతకన్నా ఘోరంగా చెప్పకూడదు, చాలా ఘోరమైన యాక్సిడెంట్ అది. సర్జరీ అయింది. డాక్టర్ ఫస్ట్ చూసి 2 నెలల దాకా నువ్వు బెడ్ రిడన్, కదలడానికి వీల్లేదు అన్నారు. అంతే. అంటే పడక పడక ఒక మంచి వేషం, అది మామూలు సినిమాలో కాదు, ఇంత పెద్ద సినిమాలో పడిన తర్వాత నాకేంటి ఇలా జరిగింది అనుకున్నా. ఒక నిమిషం అంతా శూన్యం అయిపోయింది, అయిపోయింది మన పని అయిపోయింది, ఇంకెవ్వరు మనల్ని కాపాడలేరు అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు నాతో కంటిన్యూ అయితే డీలేలు అవ్వటం, అక్కడున్న పెద్ద పెద్ద స్టార్స్, యాక్టర్స్ అందరూ విసుక్కునే పరిస్థితి వస్తుంది, అందరూ ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది, ఖర్చు పెరిగిపోవచ్చు, ఇలాంటి చాలా ఉన్నాయి. అది కాకుండా ఇంకా ముఖ్యమైనది అసలు మన డైరెక్టర్కు ఉన్న విపరీతమైన గుర్తింపు సంక్రాంతి డైరెక్టర్ అని. ఆ సంక్రాంతి టైం సినిమా రిలీజ్ అవ్వదా అని చెప్పి నేను ఇంకా అసలు అగ్ని పర్వతాలు గుండెలో బద్దలైపోయి ఎలాగన్నది ఇప్పుడు నేను చెప్పలేను. ఆ టైంలో నేను ఫోన్ చేశాను. చేసి అప్పటికే ఫోటోలు సాయికి పంపించాను. పంపించి సాయి ఇలాగ అయింది, సర్జరీ అంటున్నారు, ఒక 2 నెలల దాకా కదలడానికి లేదు నేను అనగానే తను షాక్ అయ్యాడు. డైరెక్టర్కి ఫొటోస్ పంపించాడు. ఎంత ఘోరం అంటే ఇంకా నేను ఫోన్ చేసి అనిల్తో చెప్పాలి, ఇంకా నేనే ఫోన్ చేశాను, అనిల్ భాయ్ అయిపోయింది ఇంకా. అంటే 27 ఏళ్ళు నా కెరియర్లో బెస్ట్ ఫిలిం అండి ఇది. అంటే పెద్ద హీరో మెగాస్టార్ పక్కన చేయటం ఒకటే కాదు, మంచి త్రోట్ రోల్ ఉండటమే కాదు, చాలా సెపరేట్ స్పెషాలిటీ ఉన్న క్యారెక్టరు, మంచి మంచి డైలాగ్స్. ఏంటి ఇలాగైంది అనుకుని నేను చెప్పేశాను, అనిల్ ఇంక నేను నడవలేను, నా బదులు ఇంకెవరినైనా పెట్టుకుంటే బెటరు, ఎందుకంటే కథపరంగా టీంలో ఉన్న ఒకడిని కదా, నేను ఎక్కడికో వెళ్ళిపోయానని చెప్పి కథలో చెప్పి అక్కడి నుంచి నాదో ఫోన్ కట్ తీసుకుందాం, మిడ్ షాట్ తీసుకుని ఫోన్లో సార్ నేను అర్జెంటుగా ఎక్కడ ఉన్నాను సార్, రాలేకపోతున్నాను అని చెప్పి చిరంజీవి గారికి ఫోన్ చేసి నేను చెప్పినట్టు తీసుకొని నా ప్లేస్లో వీడు రాకపోతే ఎలాగని చెప్పి ఇంకెవరినైనా అందులో పెట్టుకుంటే బాగుంటుంది కదా, స్మూత్గా వెళ్ళిపోతుంది షూటింగు అని చెప్పి అంటున్నానే కానీ గుండె పిండి అయిపోతాను అనుకున్నాను నేను. ఆ టైంలో అనిల్ భయ్యా, ప్రమాదం అన్నది ఎవరికైనా జరగవచ్చు, అది నీకయింది, ఎవరికైనా అవ్వచ్చు, ఎవరు ఏది ఏమైనా కూడా ఇందులోంచి మార్చడం అనేది ఉండదు అని చెప్పి ఏమన్నాడంటే, యాక్టింగ్ వచ్చు కదా, డైలాగ్ చెప్పగలవు కదా, నువ్వు కథల్లో అంతే కదా, నేను చూడు ఎలా చేస్తాను అంతే. నేను ఎలా అనిల్, ఎలా 40% అయిందండి మూవీ, 40%, 60% ఇంపాసిబుల్. అది ఎంత పైగా ఇదేంటి ఏదో కూర్చొని చేసే ఒక సాఫ్ట్వేర్ అలాంటి క్యారెక్టర్ కాదు, ఒక సెక్యూరిటీ ఆఫీసరు, అతను వెనకాల పరిగెత్తాలి, అడవులు గిడవులు ఇవి చాలా ఉన్నాయి, ఎలా చేస్తావు అనిల్, ఏంటి వద్దు అనిల్, అలా వద్దు, ఎమోషనల్ అవ్వద్దు, ఎందుకంటే చాలా రెస్పాన్సిబిలిటీతో కూడా భయ్యా నేను హ్యాండిల్ చేస్తాను, నాకు వదిలే. ఎందుకంటే చిరంజీవి గారు అంటే నీకు ఎంత ఇష్టం నేను నీ కళ్ళల్లో చూసా, నేను నీకు ఇచ్చింది అప్పటిదాకా ఒక క్యారెక్టర్, ఒక ఆపర్చునిటీయే, కానీ ఆ వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఆయనతో కూర్చొని గడుపుతున్న రోజులు, ఆ సందర్భాలు, ఆ డిస్కషన్స్ అవన్నీ చూసిన తర్వాత నీకు ఎంత ఇష్టం నేను చూసిన తర్వాత నీ కెరియర్ నేను ఎట్లా ఇలా వదిలేస్తాను, నాకు వదిలే నేను చూసుకుంటాను అన్నాడు. ఎమోషనల్ అవుతున్నాడు ఏదో, ఇంకా నా ఇతను ఆలోచించట్లేదేమో, మేబీ 2 రోజుల తర్వాత ఇదే వినాల్సి వస్తుంది అనుకున్నాను. కానీ సర్జరీ అయిందండి, 5వ రోజు షూటింగ్ పిలిచాడండి. నేను రాలేను అనలేకపోయాను, కదలలేకపోతున్నా, కాలు కింద పెడితే ఇంత వాచిపోతుంది, ఆ పెయిన్ వర్ణనాతీతం. కానీ దానికన్నా ఎక్కువ పెయిన్ ఈ సినిమా ఏమైపోతుంది, మనం మన వల్ల ప్లస్ అవ్వకపోయినా పర్లేదు కానీ మైనస్ అవ్వకూడదు కదా, ఇదేం గుర్తింపు, ఇలాగ అవ్వకూడదు అని చెప్పి చాలా టెన్షన్ పడ్డా. కానీ అక్కడి నుంచి 60% ఆఫ్ the film, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ విషయం చెప్పిన తర్వాత నా ఫ్యామిలీ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా రిలేటివ్స్ కానీ ఎవరు సినిమా చూసిన వాళ్ళందరికీ అర్థం కాలే, ఏం సినిమా అంతా బాగానే ఉన్నావు కదా, నీకు ఎక్కడైంది అని. అది డైరెక్టర్ గొప్పతనం. కదలలేని ఆర్టిస్ట్ని, లేవలేని ఆర్టిస్ట్ని నిల్చోపెట్టాడండి. ఏ స్టార్నైనా ఎందుకు నిల్చోపెట్టండి, ఎందుకు నిల్చోపెట్టడు? డైరెక్టర్ కావాల్సింది ఒకటే, సాహు గారు చెప్పినట్టు అనిల్ ఉంటే మాకేంటి భయం అని అన్నారు కదా, అంటే అంత అది he earned it. అది ఊరికి వచ్చేది కాదు, అతనుకున్న క్లారిటీ, అతనుకున్న అంటే ఏది ఎలా చేయాలో అతను తెలుసు. సో మనిషి ప్రాణాలతో నేను ఉంటే చాలు సినిమా కంప్లీట్ చేస్తాడు, నాకు అర్థమైపోయింది. నేను లేవలేని పరిస్థితుల్లో కూడా సినిమా చేసేవాడు. అటువంటి మనిషికి, అటువంటి డైరెక్టర్కి
సాంగ్.
ఇది అద్భుతం. ఇది చెప్పకపోతే సారీ, అంటే నేను ప్రీ రిలీజ్ ఈవెంట్లో మిస్ అయ్యాను, సో ఆ టైం కూడా తీసేసి మాట్లాడుకుంటున్నాను. సో ఇప్పుడు నేను ఆలోచిస్తున్నా, నేను అక్కడ లొకేషన్కి వచ్చాను, ఎలా తీస్తారు సీను. ఆ సీన్ ఏంటంటే విలన్ అదే మామగారింటికి హీరో గారు రావటం మా టీం అందరితో పాటు, పైగా అందులో డ్యాన్స్ కూడా వేయటం ఉంది. డ్యాన్స్ అది మన వల్ల అయ్యే పని కాదు. ఏంటి ఎలా చేస్తాడంటే, నేను వెళ్ళేసరికండి అక్కడ పెద్ద జాజ్ డ్రమ్స్ పెట్టిన బండి ఒకటి ఉంది, ర్యాంప్. ఆ ర్యాంప్ మీద దానికి బైక్ ఉంది. ఏంటి అంటే అప్పుడు అసిస్టెంట్ డైరెక్టర్స్ వచ్చి, సూర్య వాళ్ళు వచ్చి, భయ్యా ఇది దీని మీద కూర్చొని మీరు ఆ డ్రమ్స్ వాయిస్తున్నట్టు మీది ఒక ఎంట్రీ తీసుకుంటున్నాం అన్నాడు.
ఓ బాగుంది ప్లాన్, చాలా బాగుంది అనుకున్నాను. బాగుంది ప్లాన్ అని కూర్చున్నాను. కూర్చుంటే ఏమంటే సినిమా చూస్తున్నప్పుడు, ఇప్పుడు నేను ఆడియన్స్గా నేను సినిమా చూస్తున్నప్పుడు చిరంజీవి గారి ఎంట్రీ ఫుల్ బిల్డప్తో వస్తుంది. మన మామగారి క్యారెక్టర్, హీరోయిన్ క్యారెక్టర్ అందరు చూస్తుంటారు. వస్తుంది వస్తుంది వస్తుంది. వచ్చిన తర్వాత ఆయన డైలాగ్ స్టార్ట్ చేస్తుంటారు. వెనక అభినవ్, క్యాథరిన్, మా టీం ఇద్దరు కనిపిస్తుంటే నేను ఒక ఆడియన్స్లోకి వచ్చి అవును నేను ఉండాలి కదా, ఎక్కడెక్కడ ఉన్నాను మర్చిపోయాను, అంటే ఇన్వాల్వ్ అయిపోయాను నేను అంటాం. అటువంటి టైంలో ఆయన విజిల్ వేసిన తర్వాత సెపరేట్ ఎంట్రీ, అంటే కాలు ఇరిగినోడికి కూడా ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి వాడి వల్ల ఒక సెపరేట్ ఎంట్రన్స్ ఇచ్చి ఒక డ్రమ్స్ కొడుతున్నట్టు ఇలా బిల్డప్తో వచ్చి అలా ఎంట్రీ ఇచ్చేసరికి అది హైలైట్ అయిపోయి, అబ్బా అనిల్ రావిపూడి ఎంత బాగా డిజైన్ చేశాడంటే ఎలా, అది ఎక్కడి నుంచి వచ్చింది? నేను అంటుంది ఏదో మొక్కుబడిగా బా కమిట్ అయిపోయే ఆర్టిస్ట్ ఇప్పుడు కొత్తగా మనలో ఎవరిని వెతుక్కోలేము, ఏదో ఒకటి కానిచ్చేద్దాం అనుకుని ఏం చేయొచ్చో కూడా చెప్తున్నానండి. నా క్యారెక్టర్ని తగ్గించేసి వెనక ఎక్కడో నిల్చోపెట్టేయచ్చు. అది కూడా జరిగింది. కాలు కనపడకుండా ఉండటం కోసం కొన్ని షాట్లు అనుకుంటే చిరంజీవి గారు వెంకటేష్ గారితో చెప్తుండేవారు, ఫస్ట్ హాఫ్లో అంతా నా పక్కన ఉండేవాడు, ఇప్పుడు చూడు ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఏమైంది నీ పరిస్థితి ఏంటి అని. అంటే ఇదేంటి నేను జోక్లా సార్, కాలు నొప్పిగా ఉంది సార్, కట్టుంది కనబడకూడదు కదా అందుకే వెనక్కి నడిచేవేయా, ఇంకెంతకాలం, నెల రోజులు అయిందని. కాదు సార్ రెండు మూడు నెలల అంటే ప్రీ రిలీజ్కి నడుస్తావా, సినిమాలో నాకు ఉపయోగపడదా నువ్వు అంటే, సార్ కొంచెం నొప్పి అని, ఎక్కువ భయపడుతున్నావు అనిపిస్తుంది అని. లేదు సార్ డాక్టర్ చెప్పారు సార్ నీ కర్మ అని వదిలేశారు. ఇది ఇలాగుండగా ఇటువంటి టైంలో అటువంటి ఎంట్రీ ఇచ్చి సార్ కూడా అన్నారు, చిరంజీవి గారు కూడా అన్నారు, హర్ష చూసావా డ్యాన్స్ చేసే ఛాన్స్ మిస్ అయిపోయావు నువ్వు, చక్కగా అభినవ్ చేస్తున్నాడు, క్యాథరిన్ చేస్తున్నాడు, నువ్వు డ్యాన్స్ చేసి మిస్. ఏమండి ఇప్పుడు నా కాలు ఇరిగింది, నేను నడవలేకపోతున్నాను, ఇదంతా ఓకే, నా కాలు బాగుంటే మాత్రం మీ పక్కన డ్యాన్స్ చేస్తానా? వాళ్ళకంటే బుద్ధి లేదు వేశారు, నేను చాలా తెలివైనవాడిని, ఎందుకంటే మీ పక్కన డ్యాన్స్ చేస్తే ఎవరో కదా నేనే చూసుకున్నాను, నేను పిచ్చ అది ఊరుకోండి సార్ మీరు ఊరుకోండి. అసలు అంటే నిజంగా అండి నా దురదృష్టాన్ని కూడా అదృష్టం కింద మార్చేసి ఇప్పుడు నేను అక్కడ డ్యాన్స్ వేస్తే అవసరం వీడికే డ్యాన్స్ అని జనం అనుకునేలా కాకుండా గమ్మత్తుగా అది తప్పోయేలా చేసి ఆ విధంగా నాకు కలిసి వచ్చేలా చేసి నిజంగా ఇవాళ ఈ సక్సెస్ ఇంత చూసిన తర్వాత, ఈ సినిమా మొదటి రోజు ఆడియన్స్ దగ్గర నుంచి రెస్పాన్స్ అది చూసిన తర్వాత ఎంత గుండె నిండిపోయిందంటే చాలు కదా ఈ జీవితానికి. అంటే ఒక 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 లైఫ్ టైం అచీవ్మెంట్ లాగా చిరంజీవి గారితో చేయటం, అంత పెద్ద రోలు, వెంకటేష్ గారు ఉన్నారు, ఇక్కడ చాలామంది మంచి కథ రైటర్సు, మంచి టెక్నీషియన్స్, మంచి సినిమా. ఇందులో నేను ఒక్కడనే ఏదైనా ఆడ్ మ్యాన్ అవుట్ లాగా ఉంటానా, ఏమైనా ఇబ్బంది పడిపోతానా అని చెప్పి ఆలోచిస్తే చివరిగా చెప్తున్నానండి, ఒక యాక్టర్గా మీరు ఆలోచించండి నా పొజిషను. ఏదో డైలాగ్ చెప్పాం, ఏదో పక్కన ఉన్నాం, ఏదో అనేది కాదు. వెంకటేష్ గారిని చిరంజీవి గారిని కూర్చోపెట్టి వాళ్ళు గొబ్బెమ్మలు రథముగ్గులని తిట్టుకుంటూ ఉంటే మధ్యలో వచ్చి వాళ్ళిద్దరిని చార్జ్ చేసే సీన్ పడ్డం అన్నది ఏదైతే ఉందో ఈ కాలు వేసుకొని నాకు ఆ పరిస్థితి వస్తుందని నేను ఏ రోజు అనుకోలేదు. అద్భుతం, మా అద్భుతం. అందుకే ప్రత్యేకంగా ఈ అవకాశాన్ని నేను అతను కేవలం thanks చెప్పుకోవడానికి, అతన్ని విష్ చేయడానికి, అతన్ని బ్లెస్ చేయడానికి మనస్ఫూర్తిగా వాడుకుంటున్నాను. ఈ సందర్భంగా చివరాఖరిగా బ్రహ్మదేవుడు సృష్టించినట్టు మా బ్రహ్మయ్య గారు ఈ మనిషిని సృష్టించారు, అద్భుతాన్ని.
సూపర్.
ఈ అద్భుతం 10 కాలాల పాటు ఇంకా మల్టిపుల్ హ్యాట్రిక్స్ కొడుతూ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. All the best Anil, God bless you. నీలాంటోడు ఉంటే పెద్ద పెద్ద స్టార్లు అందరూ ధైర్యంగా ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు తృప్తిగా ఉంటారు, ప్రతి ప్రొడ్యూసర్ ఫ్లరిష్ అవుతుంటారు, ఇండస్ట్రీ అంతా చాలా గర్వంగా ఉంటుంది. తెలుగు సినిమా ఖ్యాతిని పాన్ ఇండియా లాంటి టెంప్టేషన్స్కి వెళ్లకుండా మామూలుగా చిన్న కథ ఎంచుకొని చక్కగా తినగానే అరిగిపోయే ఫుడ్ లాంటి మంచి భోజనం పెట్టినందుకు చాలా చాలా thanks ప్రేక్షకులందరి తరపున, ఫ్యాన్స్ అందరి తరపున. I wish entire team congratulations and all the best. Thank you, thank you very much. Thank you,
మామ మేము కూడా ఏమైనా మర్చిపోయి ఉంటే.
సూపర్ అండి, thank you, thank you so much Harshavardhan garu.
thank you Manjusha.
I hope you are feeling better now. Yes, and ఎందులోనైనా మంచి వెతుక్కోవాలన్నట్టుగా నిజంగా ఆ స్పెషల్ ఎంట్రీ.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.